కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 మార్చి3 ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశివారు ఈరోజు అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా ఉంటుంది. మిమ్మల్ని చూసి అసూయపడేవారుంటారు. మీ స్తోమతకు మించి ఇతరులకు సహాయం చేస్తారు. ఇంటికి కావలసిన వస్తువులు కొంటారు. ఆదాయంలో హెచ్చుతగ్గులుంటాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ప్రారంభించిన పనుల్లో జాప్యం ఉండవచ్చు. పట్టుదల అవసరం. ఇక వివాదాలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. వ్యాపారులతో భాగస్వాములతో అవగాహన పెరుగుతుంది. స్నేహితులు, బంధువర్గం మూలంగా ఖర్చులు పెరుగుతాయి. కొందరి పరిచయంతో కొన్ని పనులు కలిసి వస్తాయి. వ్యవసాయదారులకు అనుకూల సమయం. పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. అనవసర ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. దేవతా గురుభక్తి పెరుగుతుంది. తెలియని ఆటంకాలున్నాయి. ఏకాగ్రత అవసరం. పనిలో నైపుణ్యం పెరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సమిష్టి కృషితో ఉత్తమ ఫలితం సాధించొచ్చు. ఉద్యోగంలో ఓర్పు అవసరం. దేనికి తొందరపడద్దు. ఉపద్రవాలు తొలగుతాయి. ఇంట్లో వారి సహకారం లభిస్తుంది. అదృష్టవంతులవుతారు. ఆత్మీయుల సలహాలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఆదాయపరంగా బాగుంటుంది. సమస్యలు ఇబ్బంది పెడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. గతంలో స్థిరాస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. బంధువర్గం మూలంగా కొన్ని పనులు నెరవేరుతాయి. పరిచయాలు ఏర్పడతాయి. వాహనం మూలంగా పనులు కలిసొస్తాయి. న్యాయపరమైన సమస్యలు అధిగమిస్తారు.
ఉద్యోగులకు కార్యాలయంలో తోటివారి సహకారం లభిస్తుంది. ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. ఆదాయం స్థిరంగా ఉంటూ క్రమంగా పెరుగుతుంది. కళాకారులకు నూతన అవకాశాలు వస్తాయి. ఇక ఒక సమస్య నుంచి తెలివిగా బయటపడతారు. ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం పరమశివుని ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం పరమశివుని ప్రాయశ్చిత్తం అంగారకుని యొక్క దుష్ప్రభావాలు తగ్గిస్తుంది మరియు లాభాలు తీసుకొస్తుంది. ఎందుకంటే ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం శివుని యొక్క మంత్రాలు గుర్తుంచుకోండి, చెప్పండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.